Welcome to MG9 news. Kurnool జిల్లా గోనెగండ్ల పట్టణంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మిగనూరు నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు గోనెగండ్ల టౌన్ అధ్యక్షులు మహల్ రహమతుల్లా ఆధ్వర్యంలో గ్రామ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహణ గురించి మాట్లాడుతూ గ్రామంలో అందరూ ఇంటింటికి తిరుగుతూ కార్యక్రమం చేయాలని తెలియజేశారు. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్త కడపల వెంకటేష్ కుమారుడు కె చంద్రబాబు నాయుడు ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. టీడీపీ పార్టీ పెట్టిన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా గ్రామంలో ప్రధాన సమస్యలను తీర్మానం చేసుకోవడం జరిగిందని, ఈ తీర్మానాలను ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల టౌన్ కమిటీ సభ్యులు మాజీ సర్పంచ్ రంగముని, అడ్వకేట్ చంద్రశేఖర్, శ్రీధర్ నాయుడు, బేతాల బడేసా, ఫక్రుద్దీన్, ఎస్ఎన్ మాబువలి, శిక్షావలి, రఫీ, గౌండా రామతుల్లా, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో గోనెగండ్ల రిపోర్టర్ విలేకరి గౌస్.
మరియు బూత్ కన్వీనర్లకు, పార్టీ కార్యకర్తలకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ముందుగా ఈ సమావేశాన్ని ఎందుకు ఏర్పరిచినామంటే మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు పట్టణ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమాన్ని గడప గడపకు నిర్వహించాలని తెలియజేయడం జరిగింది. ప్రతి పార్టీలోని ప్రతి బూత్ నుండి గ్రామ బూత్ కన్వీనర్లు మరియు సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలు ఇంటింటికి పోయి గడప గడప కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాలని తెలియజేయడం జరిగింది. ఈ అజెండాలను కొన్ని కార్యక్రమాలను తెలుపుతున్నాము. సబ్ స్టేషన్ నుండి చింతలముని స్వామి ద్వారము నుండి చింతలముని గుడి వరకు సీసీ రోడ్డు మరియు డ్రైన్ వేయాలని తీర్మానించడం జరిగింది. మెయిన్ రోడ్డు నుండి ఎస్సీ కాలనీ వరకు డ్రైనేజీ మరియు 100 మీటర్ల సీసీ రోడ్డును వేయాలని తీర్మానించడం జరిగింది. మరియు గోనెగండ్ల గ్రామంలోని బీసీ బాలికల హాస్టల్ నందు అసిస్టెంట్ కుక్కుగా పనిచేయుటకు లక్ష్మి ఊట్ల రంగసాంబారి లక్ష్మిని చేర్పించాలని తీర్మానించడం జరిగింది. ఉప్పరగేరి, దొనబండగేరి, కురువగేరి ఏరియాలలో త్రాగునీటి సమస్య తీర్చుటకు ఒక ట్యాంక్ అవసరమని తీర్మానించడం జరిగింది. పెద్దలందరికీ మరియు గ్రామ కమిటీ సభ్యులందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు, గ్రామ అధ్యక్షుడు రామతుల్ల సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు గ్రామంలో గ్రామ అధ్యక్ష మీటింగు జరిగింది. ఈ గ్రామంలో ఉన్న సమస్యల గురించి కొన్ని తీర్మానాలు చేసినాము. ఆ తీర్మానాలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి మనము పనులు చేయించుకోవాలనేది ఒక తీర్మానం చేసినాము. ఎందుకంటే ప్రతి బూత్ కమిటీ సభ్యులు, నాయకులు అందరూ ప్రతి ఇంటికి పోయి సమస్య గురించి అడగాలి. మీకు పథకాలు వచ్చినావా లేదా, మీరు దీనికి అర్హులా కాదా అని తెలుసుకొని, రాని వాళ్ళవి పేర్లు ఎక్కించుకొని మనం మరి ఎమ్మెల్యే గారి జయనాగేశ్వర రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నా పేరు రంగముని, మాజీ సర్పంచ్, గోనెగండ్ల.
దొనబండ ఏరియా నందు మన తాగునీటి సమస్య సంపూర్తిగా తీరాలంటే అక్కడ ఒక ట్యాంక్ అవసరం ఉన్నది. దాన్ని కూడా తీర్మానంలో పెట్టడం జరిగినది. కాబట్టి ఈ తీర్మానంలో తీర్మానించుకున్న ప్రతి సమస్యను మండల దృష్టికి తీసుకెళ్ళి, అక్కడి నుండి తాలూకా కమిటీకి తీసుకెళ్ళి, దాని ద్వారా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా ప్రతి ఒక్కరూ చివరి వరకు పోరాడి ఆ సమస్యల్ని పూర్తిగా తీర్చుకుంటామని చెప్పి ఈ సమావేశ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. నా పేరు చంద్రశేఖర్, గోనెగండ్ల.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్రంలో కమిటీలు ఏర్పాటు చేయడం జరిగినది. కమిటీలో భాగంగా గోనెగండ్ల మండల కమిటీ కానీ, గోనెగండ్ల గ్రామ కమిటీ కానీ ఎన్నుకోవడం జరిగింది. గ్రామ మండల కమిటీలో తిరుపతి నాయుడు కన్వీనర్గా, గ్రామ కమిటీలో మొహల్లా రామతుల్లాను గ్రామ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీలో తీర్మానాల ప్రకారము ఈ నెలలో మొదటి 5వ తారీఖున అప్పటి నుంచి జరుగుతుంది ఈ కమిటీ తీర్మానాలు, మీటింగ్లు పెట్టుకోవడము. అదేవిధంగా ఈరోజు ఈ కమిటీ మీటింగ్కు హాజరైన పార్టీ నాయకులు, అధికారులు, మండల నాయకులు, సీనియర్ నాయకులు అందరూ కమిటీకి హాజరైనందుకు అందరికీ యొక్క
వారిగా ఎన్నికైన మన మహల్ రహంతుల్లా గారు గ్రామ అధ్యక్షుడు ఎన్నికైనందుకు నా యొక్క కృతజ్ఞతలు. అదొకటే కాక ఆయన ఏకాగ్రీవంగా అంత గ్రామ ప్రజలు ఎన్నుకున్నారు. వాళ్ళందరికీ నా యొక్క నమస్కారం. ఇది ఒకటే కాదు, నిన్నటి దినం ఒక నాయకుడు అన్నాడు, ఆయన స్థల దాత అంట, ఉన్న స్థలంలో ఆయన కబ్జా చేస్తున్నాడు, ఏడ స్థలం ఆయన ఇవ్వడం ఏమిది? ఇది అది అది 580 సర్వే నంబర్, అది అది పరంపోగు, అది కొండ పరంపోగు. ఆయన స్థలం ఉంటే ఉండొచ్చు, ఏదో పట్టుకునింది. ఆయన ఇంటి ముందర స్థలము రస్తా, అప్పటికే రస్తా అది పైకి సంచరాన్ని కొండ పోయే రస్తా అది. ఆ రస్తాను కబ్జా చేసుకుని నేను స్థలం ఇచ్చానని స్థలదాత అనడం అది చాలా విడ్డూరంగా ఉంది. ఆయన ఉండిన వల్ల ఇప్పుడు ఇది ఇంత వేటికి మొన్న రీసెంట్గా జరిగింది. అక్కడ కాలువ కాడ, చిన్న కాలువ కాడ, తర్వాత అటు గుడి కట్టినారు ఎవరో మన మన హిందువులు. అక్కడ నాలుగు బండలు నాలుగు ట్రిపులు కలిసేసి నాదే స్థలం అనడం అది చాలా విడ్డూరంగా ఉంది. అది కాక ఏదో వాళ్ళు గుడి వాళ్ళు ఏదో అనుకుంటే మళ్ళీ 60,000 వాళ్ళకి తీసుకోవడం కానీ చాలా తప్పది. ఆయన స్థలం ఇస్తాడు. ఆయన ఎక్కడుంది ఆయన స్థలము? ముందు ఉండేది మా స్థలం. అసలు ఆయన స్థలానికి రస్తా ఎక్కడ ఉందో ముందు చెప్పమను. ఆ కొండకి రస్తది. అప్పట్లో నేను సీసీ రోడ్డు సిమెంట్ రోడ్ వేస్తే ఆడ నేను స్థలం ఇడను, నా ఇంటి ముందర నేను రస్తా ఇడతానని వాపస్ తీసుకున్నాడు. తర్వాత దాని పక్కన మా స్థలం ఉంది, మా స్థలం నుండి ఆయన దాంట్లో పోవాల. ఆ రోజు మేము ఆ సెంటిమెంట్ పెట్టినందుకు మొన్న మా ఎమ్మెల్యే గారు ఆడ సీసీ రోడ్ వేయించినాడు. తర్వాత పోయి పైన ఇంతకుముందే డ్రైనేజ్ చేసినాము, నువ్వు పైన సిమెంట్ పూసుకున్నట్టుగా నేను 10 లక్షలు పెట్టి గ్రాంట్ చేసినానంటే అది ఎవరు నమ్మశక్యం. ఇదే మైన.
గ్రామంలో మరి నిన్నటి దినంలో మన గోనెగండ్ల ఎంపీపీ నసరుద్దీన్ గారు కుమారుడు కొన్ని మరి ఏవో రకరకాలుగా చెప్పినాడు ఆయన. తర్వాత ఆయన చెప్పడం మరి ఎంత విడ్డూరంగా ఉందో ఆయనకే తెలుసు. అలా గోనెగండ్ల గ్రామంలో ఇక్కడ వైఎస్ఆర్ విగ్రహం దగ్గర నుంచి పెద్ద కాలువ రస్తా, ఆ రస్తా చాలా వెడల్పు ఉంది. ఆ రస్తా ఇంతకుముందు ఆయన మరి ఆడ రూమ్లు కట్టుకున్నాడు, కాంప్లెక్స్ 3 అంతస్తుల కాంప్లెక్స్ కట్టుకున్నాడు. నేను ఆ రోజే ఆ కాంప్లెక్స్ కట్టడం నేను బెదిరించిన, ఇది మసీద్ కట్టమవుతుంది, మసీదు ద్వారా ఎట్లా ఉన్నాయి ఆ గోడలు సరిగ్గా కట్టుకోమని ఆ రోజుగా నేను బెదిరించిన. కానీ ఆ రోజు నేను సాల్కొచ్చి వాళ్ళ ప్రభావం ఎక్కువై ఆ రోజు వాళ్ళు దౌర్జన్యంగా రస్తాను ఆక్రమించుకొని ఈ రోజు కట్టినారు. చూడండి, ఇప్పుడైనా ఎవరైనా చూడండి, ప్రభాకర్ ఇంటి కాడ నుంచి కానీ కొత్తగా ప్రభాకర్ ఇంటి కాడ అక్కడ నుంచి మీరు రస్తా తీసుకొని రండి అంటే ఇటు రానా ఆ 3 అంతస్తుల బిల్డింగ్ మరి రస్తాని కబ్జా చేసి ఆయన కట్టుకున్నాడు. మరి అది కబ్జా కాదా? అది ప్రజలకి రాకపోకలు ఎంత విడ్డూరం, ఎంత ఇబ్బంది ఉంది. ఆడ గంజల రస్తాకు దిగే ఈ ఆర్టీసీ బస్సు కానీ చాలా ఇబ్బంది ఉంది. మరి అక్కడ నుంచి కట్టింది కానీ మరి ముందర బంకులు పెట్టించుకున్నాడు. మరి ఈ రంగా ఆయననే ఒక ప్రజాప్రతినిధి అయ్యి మరి రస్తా కబ్జా చేసి ఆ మసీద్ కట్టడం చేసి ఆ 3 అంతస్తుల బిల్డింగ్ కట్టడం ఎంత అన్యాయం ఇది. మరి అది ఆయనకు అర్థం కదా ఒక ముస్లిం అయి. తర్వాత వచ్చేసి ఇక్కడ మరి శ్మశానం స్థలం ఆక్రమించుకోవడము, రాత్రి రాత్రి అందరితో తన ప్రభావంతో తన బలంతో అందరితో మరి ఆ విధంగా కబ్జా చేస్తున్నాడు. అది ఈ రోజు మేము అనుకుంటే సాహెబులు తీయగలం, కానీ అది పద్ధతి కాదు. ఆయనకు ఆయన తీయాలని మేము కానీ ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే తెలుసుకోవాలా, కొంతమంది శ్మశానానికి దానం ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కానీ శ్మశానాన్ని ఆక్రమణ చేసేవాళ్ళని ఎక్కడ చూడలే, విడ్డూరంగా ఉంది. ఆ దెబ్బ ఇంతకుముందుగా నాకు తగిలింది గత పంచాయతీ ఎలక్షన్లో, అర్థం చేసుకోవాలా. ఈరోజు అట్లా ఇట్లా అని మూడోసారి నువ్వు ఎంపీ అయితే ప్రజలు అనుకూలిస్తే మీకు కానీ అయ్యేదాన్ని మనం అవసరం రాదు. ఈ ముందు గ్రామంలో మైనార్టీ కాలంలో మీ అల్లునికి ఆ విధంగా రస్తా కట్టడం చేసి ఆడగాని కట్టించినావు కదా, అది ఎవరు అడగడం లేదా, తెలవడం లేదా, మంది అనుకుంటున్నారు కదా. పేదవాళ్ళ స్థలాలు కబ్జా చేసుకొని కట్టడం అది విడ్డూరం కాదా? అది ఆక్రమణ కాదా? ఎన్ని ఉన్నాయి? మీరు సక్రమంగా ఉండి ఇతరులు చెప్తే బాగుంటుంది. మరి గ్రామంలో మన మొట్టిగేరులో మేము చిన్నప్పటి నుంచి అక్కడ పెరిగాం, అక్కడ ఎదిగినాం. మరి అది ఆ రోజుకి ఈ రోజుకి రస్తా అది. ఆ రస్తాను నువ్వు రస్తాను నువ్వు దానం చేయడం ఏమి?
ఇది ఎట్లా పొరంపో కదా, పట్టా భూములు అవి, గ్రామాత్యంగా ఉన్న కట్ట భూములు అవి. అటువంటి నువ్వు దారం చేస్తావనేటువంటి ఆ రోజుకి ఈ రోజుకి అందరు తిరిగిన రస్తానని నువ్వు రస్తాని ఈరోజు మరి మేము దారం చేస్తాను, మీరు అక్కడ బోర్డు పెట్టి మీరు శాలువాలు కప్పుకొని దండలు వేసుకొని చేయడము అందరూ మరి మిమ్మల్ని వేరే విధంగా చూస్తూ నవ్వుకుంటున్నారు జనం. చూడండి, కొంచెం అర్థం చేసుకోండి మీరు కానీ, ఎందుకంటే ఉన్నతమైన పదవులు ఎంపీగా చేస్తున్నారు కాబట్టి కొన్ని విషయాలు తెలుసుకొని మాట్లాడాలి, మార్చి మాట్లాడతాం. తర్వాత వచ్చేసి బందేనవాజ్ గారు, మీరు కానీ కొంచెం ఎనికి చూసుకొని అన్ని రకాలుగా గ్రామంని దృష్టిలో.